Hero Siddharth lover boy సిద్ధుగా ఫ్యాన్స్ తో ముద్దుగా పిలిపించుకునే సిద్ధు డబ్బింగ్ సినిమా బాయ్స్ తో తెలుగు ఆడియన్స్ కు పరిచయం అయ్యాడు. నువ్వొస్తానంటే నేనొద్దంటాన సినిమాతో తెలుగులో స్ట్రైట్ గా బ్లాక్ బస్టర్ హిట్ కొట్టాడు. ఆ తర్వాత బొమ్మరిల్లు సినిమాతో ఒకానొక టైంలో సెన్సేషన్ క్రియేట్ చేశాడు. లవర్ బాయ్ ఇమేజ్ సొంతం చేసుకున్న సిద్ధార్థ్ కు బాయ్స్ సినిమా రిలీజ్ అయ్యే టైంకే పెళ్లి జరిగింది. 2007లో భార్య మేఘన నుంచి విడాకులు తీసుకున్న తర్వాత సిద్ధార్థ్ ప్రేమాయణాలపై చాలా వార్తలే వచ్చాయి. ఆయన లిస్టులో ఇద్దరు ముగ్గురు హీరోయిన్లు కూడా ఉన్నారు. అయితే తాజాగా హీరోయిన్ అదితిరావు హైదరితో సిద్ధార్థ్ ప్రేమలో ఉన్నారని గత కొన్ని రోజులుగా ప్రచారం జరుగుతుంది. ఈ రూమర్లపై ఇప్పటి వరకు సిద్ధార్థ్ కానీ అదితి కానీ ఎక్కడా స్పందించింది లేదు. కానీ వాటిలో నిజముంది అనిపించేలా హీరో శర్వానంద్ రక్షితారెడ్డి నిశ్చితార్థ వేడుకకు సిద్ధార్థ్ అదితి జంటగా హాజరయ్యారు. ఈ ఇద్దరు ప్రేమలోనే ఉన్నారా, త్వరలో పెళ్లి వార్త చెబుతారా అన్నది కొన్నాళ్లుగా చర్చ సాగింది. అయితే ఎట్టకేలకు ఈ రూమర్లకు తెరపడింది. వీరిద్దరూ పెళ్లి బంధంతో ఒక్కటయ్యారు. తమిళ హీరో సిద్ధార్థ్ సీక్రెట్గా వివాహం చేసుకున్నారు. వనపర్తిలోని శ్రీరంగపురం టెంపుల్లో ఇరు కుటుంబాలు అత్యంత సన్నిహితుల సమక్షంలో హీరోయిన్ అదితి హైదరితో పాటు సిద్ధార్థ్ ఏడడుగులు వేశారు. వనపర్తి సంస్థానాధీశులు కట్టించిన ఆలయంలో పూర్తి ఆంక్షలతో సిద్ధార్థ్ అదితి వివాహం జరిగింది. హీరో సిద్ధార్థ్ పెళ్లిపీటలెక్కారు. తెలుగు హీరోయిన్ అదితిరావు హైదరి మెళ్ళో మూడు ముళ్ళు వేసి కొత్త బంధం వైపు అడుగులు వేశారు.